నుంచి నేను చదివి వినిపిస్తాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కాను.
ଲୂକ ସୁସମାଚାର 2।
2వ అధ్యాయం 11వ వచనం.
2ରୁ 11।
ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీ కానవాలు. పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పండుకుని ఉండటం మీరు చూచెదరు వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దినం గొప్ప విశేషమైన దినం ఈరోజు.
Minjati dinate olgati dina.
ఎందుకోసం అనేసి అంటే మానవుల కోసమే దేవుడు ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు.
Ente kichi norotaki mahapuru noro wanasana watisi.
సృష్టికర్త అయిన దేవుడు మానవుల్ని ఏ విధంగా తన సన్నిధికి తీసుకువెళ్ళాలా, ఏ విధంగా తన యొక్క రాజ్యంలో ప్రవేశింపజేయాలి, ఈ లోకంలో ఉన్న మానవులందరూ నశించి నరకానికి వెళ్ళిపోతున్నారని దేవుడు ఆలోచించాడు.
ఈ సృష్టి కేపని మహాపురు ఈ నోరకి ఏనికి లగపురు ఏనికి నా రాజ్యత వాను ఇంజి తాను వాతిసి.
మానవుణ్ణి రక్షించుకోవాలని ఆయన ఈ లోకానికి వచ్చాడని మనందరికీ తెలుసు.
నోరతకి గెలుపల్ తగ్గించి ఈ పృథివీద వాతిసించి మరి సొబుదంత పుంచానాయి.
ఆయన నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యం ఇవ్వాలనేసి దేవుడు మానవుడిగా వచ్చాడు అనేసి మనకు తెలుసు.
తాను నొరకొతి పిస్పికి హన లగపురు హ్యాల్ తగ్గించి మహాపురు వాతిసించి మరి సొబుదంత పుంచానాయి.
దేవదూతలు ఈ విషయం తెలియపరుస్తున్నాయి.
దేవదూత ఈ ବିଷୟ ପୁନବିକି ହିନୁ।
ఆయన పుట్టడం బట్టి దేవునికి మహిమ వస్తుంది. సృష్టికర్త అయిన దేవుణ్ణి ఈ యొక్క యేసయ్యని బట్టి దేవుణ్ణి తెలుసుకుంటారు.
ତାନୁ ଜନ୍ନାତିସିଲକା ମହାପୁରୁକି ଗୌରବ ୱାନେ ଦେବଦୂତ ତାମ ପୁଞ୍ଛୁଡ଼ିନୁ।
అలాగే యేసయ్యని బట్టి మానవుడికి సమాధానం వస్తుంది, శాంతి వస్తుంది.
ଏଲିକି ଯୀଶୁ ମହାପୁରୁ ତଲେ ମଙ୍ଗ ନରତକି ମଙ୍ଗ ରାହମନ ବିନେ ସମାଧାନ ୱାନେ।
అందుకోసమని ఆ దేవదూతలు ప్రకటిస్తున్నాయి, ఆ సమాజంలో ఉన్న ప్రజలందరికీ ప్రకటిస్తున్నాయి, దేవునికి మహోన్నతమైన స్థలం వల్ల దేవునికి మహిమ వస్తుంది, అలాగే మా భూమి మీద ఉన్న మనుషులకి సమాధానం వస్తుంది అనేసి ప్రకటించారు.
ଏରତକିଞ୍ଚି ଦେବଦୂତ ପଛରକି ହିନୁ ମହାପୁରୁକି କାଜୁ ଜାଗତା ଗୌରବ ମାନେ ନରତକି ରାହ ୱାନେ ଇଞ୍ଝେ।
ఆయన పుట్టడం బట్టి, యేసయ్యని బట్టి దేవునికి మహిమ, అలాగే మనుషులకైనా మనకి సమాధానము, శాంతి ఈ లోకంలో ఉంటుంది. అందుకే దేవదూతలు అంటున్నాయి, మీరు భయపడకండి అని అంటున్నారు అన్నమాట.
ତାନୁ ଜାନାତିସିଞ୍ଚି ଯୀଶୁ ମହାପୁରୁକି ଗୌରବ ମଙ୍ଗ ରାହା ଏରତକି ମହାପୁରୁ ବେସିନେସି మీరు అజ్జాదు ఇంజే।
ఈ లోకంలో భయము, ఆందోళన మనకు పట్టుంటాయి, వ్యాధులు, కష్టాలు, దుఃఖాలు, అనేకమైన పరిస్థితులు మనం ఉంటాం. వాటన్నిటి నుంచి విడుదల చేయడానికి నీ కోసం నా కోసం ఒక రక్షకుడు పుట్టాడన్నమాట.
ఈ ପୃଥିବୀତା ମଙ୍ଗକି ଆଜି ଦୁଃଖ କଷ୍ଟ ସବୁ ଆସ୍ତାନୁ ଲକା ଏରତକିଞ୍ଚି ଗେଲପଲ ତକି ଯୀଶୁ ମହାପୁରୁ వాతిసి।
ఆ రక్షకుడిని కలిగి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నా ఎంతో ధన్యుడు. ఆ వ్యక్తి ఎంతో మేలు చేసుకున్నట్టుగా.
ଏ ମାହାପୁରୁ, ଏ ଗେଲପିନି ମାହାପୁରୁ ତଲେ ମାନି ନର ଏଚକା ଧନ୍ୟ ଗଟାଇ, ତାଙ୍କୁ ଏଚକା ଉପକାର ପାଡ କୋଡି ନାଇଁ।
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ రక్షకుడు నిన్ను నిత్యము నడిపిస్తాడు. నరకం నుంచి తప్పిస్తాడు, పాపం నుంచి తప్పిస్తాడు, వ్యాధుల నుంచి తప్పిస్తాడు, కష్టాల నుంచి తప్పిస్తాడు, భయము ఆందోళన నుంచి తప్పిస్తాడు ఆ రక్షకుడైన యేసయ్య.
ଏ ଗେଲପିନି ମାହାପୁରୁ ନିଙ୍ଗ ଆଜିତି ପିସ୍ପିକି ଆନେସି, କଷ୍ଟତି ଦୁଃଖତି ପିସ୍ପିକି ଆନେସି, ଅରେ ସବୁ ଦୁଃଖତି ନିଙ୍ଗ ପିସ୍ପିକି ଆନେସି ଏ ଯୀଶୁ ମାହାପୁରୁ।
రాబోతున్న కాలంలో నిన్ను దేవుడు నడిపించి ఆశీర్వదించి సకల దీవెనలు నీకు అందరికీ అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్.